దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. దేవా నీ స్పర్శ అనేటువంటి యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మరి ఈరోజు మనకు తిరుసభ ఇచ్చినటువంటి మరి సువిశేష పఠనము మార్కు సువార్త మూడో అధ్యాయము పదమూడవ వచనం నుంచి పన్నె పంతొమ్మిదవ వచనం వరకు ఉంది. మరి అక్కడ చూస్తే యేసు ప్రభు తన శిష్యులను ఎన్నుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ విధంగా యేసు ప్రభు తన శిష్యులను ఎన్నుకున్నాడని మనం చూస్తే అక్కడ పదమూడవ అధ్యాయం చూస్తే పదమూడవ వచనం చూస్తే, పిదప ఆయన పర్వతం పైకి ఎక్కి పర్వతం పైకి ఎక్కి అన్నప్పుడు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థానాన్ని మనకు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉంది. తర్వాత వచనము, తాను కోరుకొనినటువంటి వారిని, మన చిత్తము కాదు కానీ దేవుడు కోరుకునినటువంటి వారిని. మరి ఇదే మనం సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే అక్కడ అహరోను యొక్క యాజకత్వాన్ని గురించి మనకు అక్కడ దేవుని యొక్క ఎన్నిక చూస్తా ఉన్నాం. అందరి యొక్క కర్రలు చిగురించలేదు కానీ అహరోను యొక్క కర్ర చిగురించినట్లు మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి గురువుల యొక్క ఎన్నిక మన చిత్తము కాదు కానీ అది దేవుని యొక్క చిత్తమని మనం ఇక్కడ తెలుసుకోవాలి. మరి ఇంకొక మాటలో చూస్తే పద్నాలుగో వచనంలో చూస్తే తనతో నుండుటకు, దేవునితో ఉండుటకు అని అక్కడ వాక్యం ఉంది. మరి గురువులు తల్లిని, తండ్రిని, కుటుంబ సభ్యులందరినీ, రక్త సంబంధికులను అందరినీ వదిలిపెట్టేసి మరి గురువులు మరి దేవుని యొక్క సేవలో నిమగ్నమై ఉంటారు. మరి కుటుంబాన్ని వదిలి వదలకుండా ఎవరు కూడా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా మరి గురుత్వాన్ని గురుత్వానికి న్యాయం చేయలేరు. కుటుంబాన్ని వదిలేసేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మనము ఈ యొక్క వాక్యంలో శిష్యులు ఎన్నుకున్నారు. మరి ఆ శిష్యుల గురించి మనం ఒకసారి చూస్తే శిష్యులు ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఒకానొక సమయంలో విడిచిపెట్టినటువంటి వాళ్ళు. ఒక శిష్యుడైతే అవిశ్వాసి, ఒక శిష్యుడైతే యేసు ప్రభు నాకు ఎవరో తెలియదు అన్నటువంటి వ్యక్తి, ఒక శిష్యుడైతే ఏకంగా యేసు ప్రభును మరణానికి అప్పగించినటువంటి వ్యక్తి. మరి ఆయన సిలువను మోసేటప్పుడు కూడా ఆయనతో పాటు ఎవ్వరు కూడా లేరు.
మరి దేవుని ఎన్నిక తప్పని మనం అనుకుంటే అది మన పొరపాటే. మనం కూడా చాలామంది మీ గురువుల గురించి మనం చూసినప్పుడు ఈయన ఎందుకు గురువు అయ్యాడు అని కూడా చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ మన ఆలోచనలకు దేవుని యొక్క ఆలోచనలకు చాలా చాలా వ్యత్యాసం ఉంది. అదే వాక్యంలో ఉంది, మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కాదు, మీ ఆలోచనలు నా ఆలోచనలకు భూమికి ఆకాశం ఎంత ఎత్తుందో అంత ఎత్తు ఉంది అని చెప్తా ఉంటాడు. మరి మనం కూడా మనం చూస్తే గురువులు లేకుంటే గురువులు లేకుంటే మనకు ఎటువంటి దివ్య సంస్కారాలు కూడా అబ్బవు. మరి దేవుని ఎన్నిక తప్పైతే కానే కాదు. మరి నిర్గమకాండము పన్నెండో అధ్యాయం ఐదో వచనంలో అక్కడ మనం చూస్తే పాస్కా బలి పాస్కా బలి చేయాలని చెప్పి దేవుడు మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు చెప్పినప్పుడు మరి అక్కడ దేవుడు చెప్తాడు, బలి ఇచ్చేటప్పుడు జంతువు ఏ విధమైనటువంటి కుంటిది కానీ జబ్బుది కానీ ఉండకూడదు అని మరి ఇక్కడ దేవుడు చెప్తా ఉంటాడు. మరి ఆ పశువులోనే దేవుడు ఇంతగా చూస్తే మరి గురువులో ఏదైనా దోషం ఉంటుందా? కానీ ఈ దేవుడి యొక్క ఆలోచనలు ఆయన యొక్క చూపు మన చూపు వంటిది కాదు. కాబట్టి మనము గురువులు దేవుడి చేత ఎన్నిక చేసుకోబడినటువంటి, దేవుని చేత ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి గురువుల్లో ఏ తప్పు కూడా మనము చూడలేము. ఇది దేవుని ఎన్నిక మాత్రమే. మరి అదేవిధంగా సేవ చేయడంలో యేసు దేవుడు అదే శిష్యుడు భూ దిగ మరి వీళ్ళు కూడా దేవుని సేవ చేసేటప్పుడు భూ దిగంతముల వరకు వెళ్ళి మీరు శుభవార్తను బోధించండి అని యేసు ప్రభు శిష్యులకు చెప్తాడు. అదేవిధంగా ఈరోజు మన గురువులు చూస్తే దేశం కాని దేశం, కుటుంబాలు వదిలి ఏ ప్రాంతమో తెలీదు, ఎటువంటి వాతావరణం తెలీదు, తిండి గురించి తెలీదు, ఎటువంటి ఆలోచన లేకుండా మరి ఈరోజు మనం ఎంతోమంది వాళ్ళ ప్రాణాలకు తెగించి కూడా అన్య దేశాలకు, వేరే వేరే దేశాలకు పోయి మరి పరిచర్య చేస్తూ ఉంటారు. పరిచర్య చూసేది కూడా చేసేది కూడా మనం చూస్తూ ఉంటాము. మరి మత్తయి శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక ధనికుడైనటువంటి వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నేను నీ సంపూర్ణుడు కావాలా, నిన్ను అనుసరించాలంటే దేవుడు ఒక మాట చెప్తాడు, నీకుండేదంతా కూడా అమ్మివేసి నన్ను అనుసరించన్నప్పుడు మరి ఆయన చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినట్టు మనం చూస్తూ ఉంటాం. ఒక చిన్న ఆస్తిని డబ్బులు వదిలేయాలని చెప్పేసి ఆయన అన్నప్పుడు చిన్నబుచ్చుకొని వెళ్ళినటువంటి విధంగా మనం చూస్తుంటాం. అదే గురువులైతే మరి కుటుంబాన్ని అంతా వదిలేసి గురుత్వ జీవితాన్ని వాళ్ళు అంకితమై ఉంటారు. మరి దేవుడు యావే దేవుడు ఆదామును సృష్టించిన తర్వాత ఆదామును సృష్టించిన తర్వాత దేవుడు ఒక మాట అంటాడు. ఆది కాండము రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనము, మానవుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని చెప్తాడు. మరి గురువులు ఒంటరి జీవితం జీవిస్తూ ఉంటారు. ఒంటరి జీవితం అనేది చాలా శోధనలతో కూడుకున్నటువంటి జీవితం. మరి వీళ్లకు దేవుడు తోడై ఉన్నాడు, మానవుడు కాదు కానీ దేవుడు వాళ్లకు తోడై ఉన్నాడు. ఆది కాండంలో ఏ మరి ఆదాముకు ఏవమ్మను తోడు చేశాడు. మరి ఇక్కడ చూస్తే మరి దేవుడు గురువులకు దేవుడే తోడై ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎన్నిక చేసినటువంటి గురుత్వాన్ని మనం ఏ విధంగా కూడా తప్పు పట్టలేము. మరి అదేవిధంగా మనం గురువులు గౌరవించాలి. ఒకవేళ మనకు తెలిసినటువంటి వాళ్ళు కానీ మన రక్త సంబంధికులు ఎవరైనా గురువుగా ఉంటే వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు మనము సమర్థిస్తాం. అదే వేరే వాళ్ళైతే వేలెత్తి చూపుతాం. ఆ విధంగా కాకుండా గురువుల కోసం ప్రార్థన చేయాలా, వాళ్ళ ఒంటరి జీవితం కోసం ప్రార్థన చేయాలా. మనం ఎప్పుడైతే గురుత్వం కోసం, గురువుల కోసం ప్రార్థన చేస్తామో అప్పుడు మన కుటుంబం కూడా వాళ్ళ దీవెనలు పొందుకొని మనందరం కూడా దేవుని యొక్క కృపకు పాత్రమవుతాము అని చెప్పి మమ్మల్ని అందరినీ గురువుల కోసం ప్రార్థన చేయాలని చెప్పి దేవుడు ఎన్నిక చేసినటువంటి ఎవరిని కూడా మరి హేళనగా చూ చూడకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.